భారతదేశంలో ప్రతిరోజు రోడ్డు ప్రమాదాల కారణంగా నాలుగు వందల మంది మృతి చెందుతున్నారు. వేగాన్ని నియంత్రించండి, మీ ప్రాణాలను మీరు కాపాడుకోండి. రవితేజ తన తమ్ముడి అంత్యక్రియలకు ఎందుకు రాలేదు అనే విషయంపై మీడియాలో ఎంత పెద్ద రచ్చ జరిగిందో అందరికీ తెలిసిందే. మొదటిసారి ఈ విషయంపై రవితేజ ఒక ప్రముఖ వార్తాపత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎందుకు అంత్యక్రియలకు తన కుటుంబం నుండి ఎవరూ హాజరు కాలేదు, తాను ఎందుకు రాలేకపోయాను అనే విషయమై సవివరంగా వివరించారు. ఆయన ఏమన్నారంటే, మా నాన్న వయసు ఎనభై ఐదు సంవత్సరాలు, మా అమ్మ ఆరోగ్యం కూడా అంతగా బాగోలేదు. దానికి తోడు భరత్ ఎప్పుడూ మా అమ్మతో ఎక్కువగా గడిపేవాడు. భరత్ మరణ వార్త వినగానే తల్లిదండ్రులు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. అసలు వాళ్ళు ఎప్పుడు కోలుకుంటారో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు భరత్ మృతదేహాన్ని చూసి తట్టుకునే పరిస్థితిలో లేరు. మా పిల్లలు నా ఇద్దరు తమ్ముళ్ళని నాన్న అనే పిలుస్తారు. బాబాయ్ ఇక లేరని తెలిసి వాళ్ళు ఎంతగా ఏడ్చారో నాకు తెలుసు. ఇక నా విషయానికి వస్తే ప్రతి మనిషిలో ఒక వీక్నెస్ ఉంటుంది. నేను ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా కావచ్చు, అయినా నేను మనిషినే కదా. నా వీక్నెస్ ఏంటంటే నేను మరణించిన వ్యక్తిని చూడలేను, చూసి తట్టుకునే శక్తి నాకు లేదు. కావాలంటే మీరు గమనించండి, నేను సినీ పరిశ్రమకు వచ్చి ఇన్ని సంవత్సరాలయ్యింది. ఎవరైనా మరణించినప్పుడు వెళ్ళానా? శ్రీహరి గారు మరణించినప్పుడు ఎంతో ధైర్యం చేసి ఆయనను కడసారి చూడ్డానికి వెళ్దాం అనుకున్నా. ఆయన ఇంటి కాంపౌండ్ వరకు వెళ్లి ధైర్యం చాలక గుండె దడ ఎక్కువైపోయి వెనక్కు తిరిగి వచ్చేశా. నేను మరణించినప్పుడు చూడ్డానికి వెళ్ళను, తరువాత వెళ్లి ఆ కుటుంబ సభ్యులను ఓదారుస్తా, పరామర్శిస్తా. తెలిసిన వాళ్ళు ఆత్మీయులు మరణించినప్పుడే అంతగా తల్లడిల్లిపోయేవాణ్ణి నేను. సొంత తమ్ముడు చనిపోతే ఎంతలా బాధపడి ఉండాలి. ఎలా చూడగలను తన మృతదేహాన్ని? చూసి తట్టుకునే శక్తి నాకు లేదు. నేను కానీ నా కుటుంబం గాని నా తమ్ముడి అంత్యక్రియలను కనీసం టీవీలో కూడా చూడలేదు. వాటిని చూసి తట్టుకునే స్థితిలో మేము లేము అని తన మనసులో బాధని బయటపెట్టాడు రవితేజ. అందుకే నా తమ్ముడు రఘుని దగ్గర ఉండి చూసుకోమని చెప్పా. చనిపోయే నాలుగు రోజుల ముందు మా ఇంట్లోనే భరత్ పుట్టినరోజు వేడుకలు చేశాం. ఎప్పుడూ కేక్ కూడా కట్ చేయని వాడు ఈసారి కేక్ కూడా కట్ చేశాడు. చాలా ఆనందంగా మాతో గడిపాడు. అలా మా దృష్టిలో భరత్ ఎప్పుడూ హ్యాపీగానే ఉండాలనే ఉద్దేశంతోనే మేమెవరూ హాజరు కాలేదు. భరత్ అంత్యక్రియలు నిర్వహించింది మా బాబాయ్. నా తమ్ముడు రఘుని నిర్వహించకూడదని చెప్పటంతో ఆయన నిర్వహించారు. ఇకనైనా నా మీద నా కుటుంబం మీద ఇష్టం వచ్చినట్లు రాయకండి. మేము ఇప్పటికే చాలా బాధలో ఉన్నామని చాలా బాధాతప్త హృదయంతో చెప్పాడు రవితేజ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.